అందరికీ welcome to all India truck vlogs. మనం అయితే ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ బావుపేటలో అయితే ఉన్నాము. ఇక్కడ కంపెనీ పేరు వచ్చేసి అభయాంజనేయ గ్రనైట్స్ అన్నమాట. అయితే ఇక్కడ నైట్ అయితే వచ్చినాము మనము. నైట్ నిన్న సారీ మధ్యాహ్నం వచ్చేసినాం అనమాట. ఇక్కడికి మధ్యాహ్నం వస్తే ఒక ఫ్యాక్టరీలో పోయినాము, తిరుపతి అన్నమాట ఆ ఫ్యాక్టరీ పేరు వచ్చేసి. ఆ ఫ్యాక్టరీలో నిన్న ఏంటంటే వాళ్ళు ఒక ముందు సగం పక్క అయితే వేసేసారు. అక్కడ నుంచి ఇక్కడికి పంపించారు. ఇక్కడ అక్కడ లోడ్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి నైట్ అయింది. నైట్ అయితే ఏమైందంటే ఎనిమిది అయింది అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిది గంటలకు వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడు కాదు పొద్దున అవుతుంది అని చెప్పేసారు అనమాట. అయితే ఇప్పుడు పొద్దున ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు దక్క పెట్టేసినాం, స్టార్ట్ అయింది బండి. ఇప్పుడు లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. చూడండి ఎట్లా లోడ్ అయితే ఎట్లా వేస్తున్నారో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు మాన్యువల్గా చేయాలన్నమాట పాలిష్ అనేది. మాన్యువల్ మిషన్లు ఉన్నాయి అన్నట్టు ఇక్కడ, పాతకాలపు అప్పటి మాన్యువల్గా చేయాలి. ఇక్కడనే కొన్ని ఫ్యాక్టరీలు ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ ఏంటంటే ఓన్లీ డైరెక్ట్ మిషన్ కిందకి అది పోతుంది, ఇక్కడ పాలిష్ అయ్యి మళ్ళీ బయటకు వస్తుంది అన్నమాట. ఇక్కడ అట్లా లేదు. సో ఫ్రెండ్స్, మన బండి అయితే మొత్తం లోడ్ అయిపోయింది. లోడ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒక ప్యాకింగ్ అయితే మిగిలింది అనమాట. ప్యాకింగ్ అయితే చేస్తే ఇక ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరాలి. చూడండి, మన ఇప్పుడు ఈ బండ గ్రానైట్ లోడ్కి అయితే ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్యాకింగ్ అనమాట. ప్యాకింగ్ ఒకటి గట్టిగా ఉన్నదా లేదా అనేది అయితే చూసుకోవాలి. ఇప్పుడు ప్యాకింగ్ ఏంటంటే వాళ్ళు సంచులు అయితే నింపుకురావడానికి అయితే వేయరు. సంచులు నింపుకొచ్చి ఇక్కడ ప్యాకింగ్ అయితే చేస్తారు. ప్యాకింగ్ అయితే కరెక్ట్ ఉన్నదా లేదా అనేది కూడా మనం ఒకసారి చూసుకోవాలి. ఎందుకనంటే ఈ బండలోడికి అయితే ఇంపార్టెంట్ ప్యాకింగే. చూడండి, అన్న అయితే సంచులో నింపుకొని వస్తా ఉన్నాడు. ఇక ఇక్కడ ప్యాకింగ్ అయితే చేస్తాడు మన బండిలో. మనకు వచ్చేసి సెంటర్ ప్యాకింగ్ వచ్చింది ఇది. ఏంటంటే రెండు స్టెప్పులు వచ్చేది ఉండే, కాకపోతే ఏంటంటే బండలు తక్కువ ఉండడం వల్ల అయితే వీళ్ళు ఒకటే సెంటర్ ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నారు అన్నమాట. ఈ అన్న ప్యాకింగ్ చేస్తున్నాడు చూడండి.
ఇక సంచులు అన్నీ అందులో వేస్తారన్నమాట. వేస్తే మనకు టైట్గా ఉంటాయి. ఇట్లా బండలు అయితే ఎక్కడ కదలడానికి అయితే వీలు ఉండదు. ఇక చూడండి, వేసి మంచిగా గట్టిగా తొక్కుతారన్నమాట అవి. మళ్ళీ దారిలో కూడా మనం మధ్య మధ్యలో అయితే ఒక్కొక్కసారి చెకింగ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే అవి దిగిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకు ప్రాబ్లం అయితే ఎప్పుడు రాలేదు, ఒక బండ కూడా పగలలేదు ఇంతవరకు. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు చెక్ చేసుకుంటే మంచిదన్నమాట. వేసి తొక్కుతాండి అన్న. ఓకే ఓకే, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే కాంట దగ్గరికి అయితే వెళ్ళాలి. కాంట దగ్గరికి వెళ్ళి కాంట పెట్టుకుంటే ఎంత వస్తుంది ఏం కథ అనేది అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ముప్పై టన్నులు అని చెప్పారు వాళ్ళు. మరి ఎన్ని టన్నులు వస్తుంది అనేది అయితే మన కాంట దగ్గర పోయినాక అయితే కాంట పెట్టుకున్నాక అర్థమవుతుంది అనమాట. ఇప్పుడైతే మనం కాంట దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. ఇది ఎట్లున్నది రోడ్, ఇది ఎట్లా ఇంత ఘోరంగా ఉన్నది ఏంది రోడ్డు?
అన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, రోడ్డు మంచిగా వేసుకొని అది అవుతలేదు. గడు ముంగడి చూపి నేను ఆల్రెడీ వచ్చిన. ఘోరంగా ఉంది రోడ్ అయితే. కింద డోర్ అంతుంది ఈ పొక్కలల్లా. సో ఫ్రెండ్స్, మనం అయితే మార్నింగ్ వరకు అయితే రాజమండ్రి వరకు అయితే వచ్చినాము. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు నలభై ఐదు నిమిషాలు అవుతా ఉంది. నైట్ మొత్తం అయితే జర్నీ అయితే చేసినాము. ఇప్పుడు ఇంకా రెండు వందల కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనము వైజాగ్ వచ్చేసి. ఇక మా పార్టీ అయితే ఫోన్ చేసిండు, తొందర రమ్మని చెప్పిండు. ఎందుకనంటే తొందరగా కాల్ చేస్తామని చెప్పేసిండు. ఆయనకు అర్జెంట్ ఉందట మాలు. కాకపోతే ఏంటంటే మనకే కొంచెం లేట్ అయ్యే టైం లేట్ అయ్యేటట్టు అవుతుంది. ఎందుకంటే నైట్ మొత్తం నిద్ర లేదు. ఇంకా ఇప్పుడు ఇంకా ముఖం గిట్ల ఏం కడగలేదు. ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ గిట్ల ఏమైనా చేసి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఎవరైతే మరి చూడాలి అక్కడికి వెళ్ళేసరికి. మార్నింగ్ మార్నింగ్ పెట్టమని అన్నాడు, కానీ మార్నింగ్ మార్నింగ్ ఏడ పెట్టగలుగుతాం, మేము పెట్టలేము కదా. వెళ్ళిందే ఎనిమిది గంటలకు వెళ్ళినాము. ఎనిమిది గంటలకు వెళ్ళి పొద్దున సిక్స్ వరకు పెట్టాలంటే ఎట్లా పెడతాం, పెట్టలేం కదా. తక్కువ దూరమా ఏమన్నా, ఆరు వందల కిలోమీటర్లు. ఇప్పటికైనా ఇప్పటి వరకు అయితే బాగానే వచ్చినాయి ఇప్పటి వరకు అయితే.
ఇక ముందుకెళ్ళి ఎక్కడన్నా హోటల్ చూసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి మొహం గిట్ల కడుక్కొని ఇక టిఫిన్ గిట్ల చేసి బయలుదేరుతాము. అక్కడ పోయి హోటల్ దగ్గర ఆగిన తర్వాత అయితే ఒకసారి ఫోన్ చేసి మరి రమ్మంటారా లేకపోతే నో ఎంట్రీ గిట్ల ఏమన్నా ఉందా అనేది అయితే ఒకసారి కనుక్కోవాలి. అక్కడ ఒకవేళ నో ఎంట్రీ ఉన్నది అని అంటే ఎప్పుడు నో ఎంట్రీ అయిపోతుందో అది కూడా కనుక్కొని, ఒకవేళ మధ్యాహ్నం వరకు అయిపోయే పొజిషన్ ఉంటే మాత్రం వెళ్తాము టిఫిన్ చేసేసి. లేదు నో ఎంట్రీ సాయంత్రం దాకా ఉంటుంది అని అంటే మాత్రం ఎక్కడన్నా ఆపుకొని వంట గిట్ల చేసుకొని తినేసి మెల్లగా బయలుదేరుతాం అన్నమాట. ఇక దాదాపు అయితే ఇంకా రెండు వందల కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనము. ఇప్పుడు వచ్చేసి రాజమండ్రి బైపాస్ లో ఉన్నాం అన్నమాట మనం అయితే. రైట్ సైడ్ మొత్తం రాజమండ్రి ఆటో నగర్ అన్నమాట అది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే మనం ఇప్పటి వరకు అయితే ఆపేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, thank you, bye.